భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కుమరం భీము పోరాట స్ఫూర్తితోటి ఆ రోజు ఆదివాసులందరూ ఏకమై ప్రభుత్వానికి తమ వాణిని, తమ ఆవేదన తెలియబుచ్చడం కోసం సమావేశమైనటువంటి ఇంద్రవెల్లి చుట్టుపక్కల కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి సమావేశమైనటువంటి ఆదివాసులపై నిర్మానుషంగా, నిర్కసంగా ఎలాంటి హెచ్చరికలు చేయకుండా ఆ రోజు కాల్పులు జరిపి అనేక మంది ఆదివాసులను పొట్టన పెట్టుకున్నటువంటి ఈ రోజు నేటికి 43 సంవత్సరాలు గడిచిపోయినాయి. సో ఈ సందర్భంగా నాటి పోరాటంలో అమరులైనటువంటి ఆదివాసీ అమరవీరులకందరూ కూడా నివాళులర్పిస్తూ, జోహార్లు తెలుపుతూ, ఏ పోరాట స్ఫూర్తితోటైతే ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఆదివాసులందరూ కూడా అనేక రూపాలుగా, అనేక రకాలుగా తమ యొక్క పోరాట స్ఫూర్తిని తెలియజేస్తున్న ఈ తరుణంలోనే నాటి తుడుందెబ్బ పోరాటం నుంచి కావచ్చు, అంతకంటే ముందు రామ్జీ గోండు, బిర్సా ముండా పోరాటాలు, ఏ పోరాటాలైనా ఆదివాసుల యొక్క అస్తిత్వం కోసం, ఆదివాసీ ప్రాంతాల పరిరక్షణ కోసం, ఆదివాసుల కోసం కేటాయించినటువంటి చట్టాల అమలు కోసమే చేసినటువంటి పోరాటాలు తప్ప వేరేమి కాదు. ప్రభుత్వాలు ఎన్ని మారినా ఆనాటి ఇంద్రవెల్లి అమరవీరుల పోరాటాన్ని పునర్పించుకొని తుడుందెబ్బ పోరాటం మరొక్కసారి 1995 ప్రాంతంలో మరి మళ్ళా ప్రారంభమైనప్పుడు నాటి నాయకులు సోయం బాపురావు గారు, సిడం శంభు గారు, పెందూరు గోపి గారు, అదేవిధంగా బుర్స పోచయ్య గారు, అనేక మంది తుడుందెబ్బ వ్యవస్థాపకుల వారి నాయకత్వంలో ఉద్యమం ప్రారంభమై మళ్ళా ఆదివాసుల యొక్క తమ సమస్యలు, షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్న సమస్యల పరిష్కారం కోసం పోరాటం సాగుతున్న తరుణంలోనే మలిదశ ఉద్యమంలో పెద్దలు మరి మాజీ ఎంపీ సోయం బాపురావు గారి నాయకత్వంలో మరొక్కసారి ఆదివాసుల అస్తిత్వం కోసం, ఆదివాసుల హక్కుల కోసం, ఆదివాసీ చట్టాల అమలు కోసం మరొక్కసారి పోరాటాన్ని ప్రారంభించినాం. సో ఇప్పటికీ ఆదివాసులు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. తప్పకుండా ఆదివాసుల కలలు నెరవేరాలంట నాటి కుమరం భీము, రామ్జీ గోండ్, బిర్సా ముండా, ఇంద్రవెల్లి అమరుల యొక్క ఆశయాలు నెరవేరాలన్నా తప్పకుండా మరొక్కసారి ఆదివాసులకు అందరూ కూడా పిలుపునిస్తున్నాం. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు ఎన్నిగా మారినా కూడా ఆదివాసుల్లో ఇంకా మార్పు రావాల్సి ఉన్నది. ఆదివాసీ ప్రాంతాలు అభివృద్ధి కావాల్సి ఉన్నాయి. ముఖ్యంగా విద్య, వ్యవసాయము, ఆరోగ్యపరమైన అంశాలలో ఇంకా మేము వెనుకబడి ఉన్నాం. కాబట్టి మరొక్కసారి ఏదైతే ఇంద్రవెల్లి అమరవీరుల సాక్షిగా మరొక్కసారి ఆదివాసులకు అందరూ కూడా పిలుపునిస్తున్నాం. నాటి పోరాటంలో అనేక మంది మీద అనేక రకమైన కేసులైనాయి. అయినా కూడా వెరవకుండా వెరవకుండా ఆదివాసుల పక్కన, ఆదివాసుల పక్షాన ఇంకా పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం. నాడు పెద్దలు సోయం బాపురావు గారి మీద 50-60 కేసులు పెట్టడం జరిగింది. నా మీద 50 కేసులు, అనేక మంది కూడా కేసులు పెట్టినా కూడా ప్రాణాలు సైతం అర్పించడానికి సిద్ధమై ప్రాణాలు సైతం అర్పించినటువంటి ఇంద్రవెల్లి అమరవీరుల సాక్షిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆదివాసీ హక్కులకు భంగం కలిగిన, ఆదివాసీ ప్రాంతాలకు భంగం కలిగిన తప్పకుండా ఆదివాసుల పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆదివాసుల యొక్క ఏదైతే పోడు భూముల సమస్య కావచ్చు, ఆదివాసులకు సంబంధించినటువంటి జీవో నంబర్ 3 కావచ్చు, ఆ షెడ్యూల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి చట్టాల అమలు కావచ్చు, వీటి కోసం తప్పకుండా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వాలకందరూ కూడా, పార్టీలకందరూ కూడా ఈ రోజు 2017లో సరూర్నగర్లో మీటింగ్ తర్వాతనే ఆదివాసుల యొక్క అస్తిత్వము అప్పుడు మరి పెద్దలు సోయం బాపురావు గారి నాయకత్వంలో సరూర్నగర్లో మీటింగ్ తర్వాతనే ఆదివాసుల ఉనికి, ఆదివాసుల అస్తిత్వం ఇప్పటికీ ప్రభుత్వాలు, పార్టీలు గుర్తిస్తున్నాయి. కాబట్టి ఆదివాసులారా, మనం ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా, మనమందరం మన యొక్క హక్కుల కోసం, మన యొక్క చట్టాల అమలు కోసం తప్పకుండా ఐక్య ఉద్యమాలు చేయాల్సిన ఆవశ్యకత ఎంత ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాడు మరి కుమరం భీం పోరాట స్ఫూర్తితోటి, ఇంద్రవెల్లి అమరవీరుల యొక్క పోరాట స్ఫూర్తితోటి వారి యొక్క నెత్తురు మరకలు ఈ రోజు మరి అమృతమై చాలా మంది కూడా పోడు భూముల పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా రైతు బంధు వస్తుంది. ఇంకా మనం వ్యవసాయ పరంగా, విద్య పరంగా, ఆరోగ్యపరంగా అభివృద్ధి కావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా నేటి చదువుకున్న యువతీ యువకులందరూ కూడా నేను చెప్తున్నాను, నాటి పోరాట స్ఫూర్తితోటి కుమరం భీమి పోరాట స్ఫూర్తిని, అదేవిధంగా ఇంద్రవెల్లి అమరవీరుల యొక్క పోరాట స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని ఆదివాసీ హక్కుల కోసం మీరందరూ కూడా పోరాటాలకు సిద్ధం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఇటువంటి అవకాశం కల్పించినటువంటి మా ఇంద్రవెల్లి అమరవీరుల ఏదైతే పోరాట కమిటీ ఈ రోజు ఏదైతే కార్యక్రమ నిర్వహణకు సంబంధించినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదైతే నాడు అసలు ఇక్కడ వరకు రానిచ్చే పరిస్థితి లేదు, అయినా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఆనాడు కూడా వలసవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసుకుని తెలంగాణ సాధించిన తర్వాతనే మరి స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నాం. ఇవాళ ఈ రోజున మరి 1981 20 రోజున ఏ రోజునైతే సంఘటన జరిగిందో అదే రోజున మేము నివాళులర్పిస్తామని ఎంత పట్టుబట్టినా కూడా గతంలో సాధ్యం కాలేదు. మరి 2014లో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ఆ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ కూడా ఆ రకంగా పోరాటాలతో వచ్చింది. కాబట్టి పోరాటాలు, అదేవిధంగా అమరవీరుల యొక్క వాళ్ళ జ్ఞాపకాలు ఉండాలి, వాళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఆదివాసుల యొక్క ఆత్మాభిమానానికి నిదర్శనమైనటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా ఆదివాసులు మిళితమై వాళ్ళందరూ కూడా ఘనంగా నిర్వహించాలంటే అది తప్పకుండా ఏప్రిల్ 20 ఉండాలని అప్పటి నాయకులందరూ కూడా ప్రభుత్వానికి నివేదించిన తర్వాత వచ్చిన 8, 9 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ రోజు స్వేచ్ఛ స్వాతంత్ర వాతావరణంలో మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈ సందర్భంగా ఆనాటి ఆ రోజు కృషి చేసిన మా ఆదివాసీ నాయకులందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ ఆదివాసీలకు అన్యాయం జరిగినా, ఎక్కడ వాళ్లకు ఏదైతే విఘాతం కలిగించినా మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండి తప్పకుండా పోరాటం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పిస్తూ, జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు! జోహార్ ఇంద్రవెల్లి అమరవీరులకు!